Arrest కావాలంటారు, హైకోర్టులో ఊరటంటారు. కేటీఆర్ అరెస్టుపై బీఆర్ఎస్ శ్రేణుల్లో గందరగోళం. జైలుకు వెళ్తే మంచిదా, మైలేజీ వస్తుందా రాదా? మొన్నటికి ఇప్పటికీ మారిన సమీకరణలు, కేటీఆర్ వైఖరిలో కూడా మార్పు. తన దాకా వస్తే అరెస్టుకు రంగం సిద్ధం కాగానే బీఆర్ఎస్ లో మారిన సీన్. కేటీఆర్ అరెస్టుపై మాట మార్చింది బీఆర్ఎస్. కేటీఆర్ సహా అంతా కమాన్ అరెస్ట్, కమాన్ అరెస్ట్ అని రెచ్చగొట్టి కాలుదువ్వి ఇప్పుడు ఎఫ్ఐఆర్ నమోదు కాగానే నాలుక మడతెట్టేశారు, యూటర్న్ తీసుకున్నారు, హైకోర్టును ఆశ్రయించారు. అసెంబ్లీలో ఈ విషయంలో చర్చకు పట్టుబట్టడం దాకా ఓకే గానీ అక్కడ ప్రవర్తించిన తీరు ఏమాత్రం మెచ్చుకోలుగా లేదనే అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ఇప్పటి వరకు సభ ఆసాంతం జరిగిన తీరులో హరీష్ రావు పాత్ర కొంచెం దిగజారి చీప్ అయ్యిందనే చెప్పాలి. ఇక ఈ ఫార్ములా కార్ రేస్ విషయంలో హైకోర్టును కేటీఆర్ ఆశ్రయించగా ఏసీబీ విచారణకు ఓకే అన్నది హైకోర్టు. ఎఫ్ఐఆర్ వద్దని వీరంటే నో చెప్పింది కోర్టు. ఈ నెల 30 వరకు అరెస్ట్ చేయవద్దన్నది. ఇంతోటి దానికే బీఆర్ఎస్ సోషల్ మీడియా రేవంత్ కు షాక్ అని, బీఆర్ఎస్ కు ఊరట అని, కేటీఆర్ కు హైకోర్టులో ఊరట అంటూ ఊకదంపుడు పోస్టులు తెగ పెట్టేశారు. అవును, ఆ ఊరట 30 వరకు. మరి ఆ తర్వాత మరీ ఇంత అల్ప సంతోషులు అయ్యారేంట్రా బాబు? అరెస్టు చేస్తే మా బాస్ సీఎం అవుతాడు, ఇది మంచి శుభశకునమని అంతా ముక్తకంఠంతో మొన్నటి వరకు నొక్కి వక్కానించారు వీళ్ళే. కేటీఆర్ అయితే నేను యోగా చేస్తా, ట్రిమ్ గా తయారైతా, స్లిమ్ గా అందంగా మారుతా, ఇక పాదయాత్రే పాదయాత్ర అన్నాడు. మరి ఏమైంది? హైకోర్టుకు పోయారే అనుకో. కోర్టు ఎఫ్ఐఆర్ విషయంలో, ఏసీబీ విచారణ విషయంలో సర్కారును ప్రొసీడ్ అన్నది. అరెస్టు మాత్రం 10 రోజులు ఆగి చేసుకోమన్నది అంతే. దీనికే ఇక కేటీఆర్ నైతికంగా ఈ కేసులో విజయం సాధించాడు, గెలిచాడు, ఇక అరెస్టే ఉండబోదు అనే రేంజ్ లో కుమ్మరించేశారు తమ అభిమానాన్ని. మొన్నటిదాకా కేటీఆర్ అరెస్ట్ అయితే పార్టీకి మైలేజ్ వస్తుందని లెక్కలేసుకున్న వీరే ఇప్పుడు తత్తరపాటు గురవుతున్నారు, అయోమయంగా దిక్కులు చూస్తున్నారు. ఈడీ కూడా దీంట్లో ఎంట్రీ కావడంతో ఈ కేసు మరింత జటిలంగా మారే అవకాశం ఉంది బీఆర్ఎస్. దీంతో కొంత భయాందోళన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఓవైపు కేసీఆర్ ఫామ్ హౌస్కే పరిమితం కావడం, కేటీఆర్ మొత్తం భుజాన్నేసుకుని పార్టీని నడిపించడం, కవిత ఈ మధ్య యాక్టివ్ కావడం, ఇవన్నీ కూడా పార్టీలో కొత్త చర్చకు తెరతీశాయి. ఇంకా 4 ఏళ్లు బలమైన ప్రతిపక్ష పాత్ర పోషించాలి బీఆర్ఎస్. ఎక్కడా తగ్గొద్దు, వీక్ కావద్దు. ఈ మొదటి ఏడాది ఇంతలా రెచ్చిపోయి ఆ తర్వాత చల్లబడుతూ వస్తే మరింత నష్టం. ఇప్పటికే కాంగ్రెస్ నష్ట నివారణ దిగుతోంది. మున్ముందు మరింతగా ప్రజలకు చేరువై ఇప్పటి వరకు ప్రోధి చేసుకున్న వ్యతిరేకతను పోగొట్టుకునే ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు కేటీఆర్ అరెస్టు, ఈడీ ఎంట్రీ, యువనేత జైలు పాలు కావడం, పార్టీకి దిశానిర్దేశం చూపే వారు లేకపోవడం ఆ పార్టీ శ్రేణులను మరింత కలవరపాటుకు గురిచేస్తున్నాయి.